సో ముఖ్యమంత్రులతో సహా మంత్రులుగా ఉన్నవారు సినిమాలో నటించడంపై ఎలాంటి నిషేధం లేదంటూ అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్ హైకోర్టుకి అయితే నివేదించారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ముఖ్యమంత్రులతో సహా మంత్రులుగా ఉన్నవారు సినిమాలో నటించడంపై ఎలాంటి నిషేధం లేదంటూ కూడా ఇవాళ ఫైనల్ గా అయితే హైకోర్టు అయితే నివేదించిందని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా అయ్యాక సినిమాల్లో నటించడం మీద అప్పుడు ఇట్లాగే గందరగోళం వస్తే దాని మీద ఫుల్ బెంచ్ తీర్పు ఇచ్చింది అప్పుడు, నటించవచ్చు ఏమీ తప్పు లేదని. సో ఇవాళ హరిహర వీరమల్లు విషయంలో పవన్ కళ్యాణ్ మీద మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు కోర్టుకు వెళ్ళటం జరిగింది. సో ఆయన తరఫున వాదిస్తూ న్యాయవాది ఆయన ఏమంటున్నారంటే, హరిహర వీరమల్లు విషయంలో ప్రభుత్వ నిధుల దుర్వినియోగం జరిగింది, యంత్రాంగాన్ని కూడా దుర్వినియోగం చేశారు అంటూ ఆయన దీని మీద కోర్టుకు విన్నవించడం జరిగింది. అయితే మీరు చెప్పిన దమ్మాలపాటి శ్రీనివాస్ గారు ఏమన్నారంటే, ఏమీ జరగలేదు అసలు, ఈవెన్ ఏమంటారు టికెట్ల పెంపు విషయంలో కూడా ఆయన ఏమి పవన్ కళ్యాణ్ గారు ఏమి ఉప ముఖ్యమంత్రి హోదాలో కలగజేసుకోలేదు, అయినా వాళ్ళు దాని మీద ఏమీ కోర్టుకు వెళ్ళలేదు, వివరణ ఇవ్వలేదు అని చెప్పి విజయ్ కుమార్ గురించి కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది ఈ విషయంలో.
శ్రీనివాస్.
అయితే ఇక్కడ మనం చూసుకుంటే కనుకైతే మీరు అన్నట్టుగా ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, నటించడానికి ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు, ఆల్రెడీ తీర్పు వచ్చింది కాబట్టి. అయితే దీని మీద వీళ్ళు వివరణ కోరారు కాబట్టి మళ్ళా పిటిషనర్కి వాళ్ళు మళ్ళా వేసుకోవటానికి అవకాశం ఇచ్చారు, వాళ్ళ వాదన వినిపించటానికి. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే ఇవన్నీ కూడా కోర్టు ముందు ఉంచాలి అని చెప్పి విజయ్ కుమార్ తరఫు లాయర్ అడుగుతున్నాడు. అయితే ఇక్కడ ఉంచడానికి ఏమీ లేదు, ఆల్రెడీ ఈ రేట్ల పెంపు విషయం కావచ్చు, మరొకటి కావచ్చు, ఇవన్నీ కూడా అంటే ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఏమీ చేయలేదు కాబట్టి దాని గురించి పెద్ద వాగ్వివాదాలు ఉండకపోవచ్చు. ఏది ఏమైనా ఇవాళ కావాలని ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసి విజయ్ కుమార్ గారు అంటే మాజీ ఐఏఎస్ అంటే ఇప్పుడు దానికి ఈయన ఏమడిగారంటే, ఏజీ ఏమడిగారంటే ఈ కోర్టు ఖర్చుల నిమిత్తం వాళ్ళు డబ్బులు కట్టేసి కేసు ఇంకా ఇక్కడితో ఉపసంహరించుకోమని అడిగారు వాళ్ళు.
క్లోజ్. ఓకే.
కానీ దీని మీద మళ్ళీ వాళ్ళ వాదన వింటామని కోర్టు చెప్పింది. ఏం జరుగుతుందో చూద్దాం. ఏది ఏమైనా అసలు ఈ కేసు విషయంలో ఇప్పుడు కావాలని అంటే పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెట్టడం కోసం మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ వేసినట్టుగా తెలుస్తోంది. అసలు ఈ విజయ్ కుమార్ వెనకాల ఎవరున్నారు అంటే వైసీపీ హస్తం ఉందా? అలా అనుకుంటే మరి రోజా గారు జబర్దస్త్ లో యాక్ట్ చేశారు, ఆవిడ కూడా సినిమాల్లో వేశారో లేదో నాకు గుర్తులేదు, కానీ సీరియల్స్ లో అంటే టాక్ షోస్ లో ఆవిడ చేయడం జరిగింది కాబట్టి మరి జడ్జిగా కూడా చేసింది ఆవిడ.
అవును.
మరి అలాంటివి తప్పులేదా? వై అంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ విషయంలో మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే ఇక్కడ వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టడం, వ్యక్తిగతంగా వాళ్ళని బాధ పెట్టడం అనేది ఇక్కడ మోటోగా మనకు కనిపిస్తుంది.
అంటే ఏంటి మేడం, అంటే మూవీ రిలీజ్ అవ్వకముందే, సినిమా చూడకముందే, సినిమా రాకముందే బైకాట్ హరిహర వీరమల్లు అంటూ అంతకుముందు వైసీపీ నేతలైతే కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో ఏంటంటారు, అంటే ఒక మూవీని మూవీని పక్కన పెడితే ఒక మనిషిని ఒక టార్గెట్ చేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మీకు గుర్తుందా వైసీపీ హయాంలో 100 రూపాయల టికెట్ మీకు పవన్ కళ్యాణ్ పెంచలేదు. అంటే ఇవన్నీ కూడా ఒక కక్షపూరితంగా చేయటం, అది ఎంత చీప్ అండి అది. మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ రోజు ఆ రకంగా చేయటం అనేది మీకే చిన్నతనం, ఈయనకేం చిన్నతనం లేదు దాంట్లో చెప్పాలంటే. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ హరిహర వీరమల్లుని మీరు అన్నట్టు బాయ్కాట్ చేయండి అంటే వాళ్ళకేంటి నష్టం? సినిమా చూసేవాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరు, నష్టపోయేది నిర్మాత. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి వచ్చే నష్టం ఉండదు కదా. ఇంకొకటండి, నా వ్యక్తిగత కక్షల కోసమో కోపం కోసమో నేను ఇంతమందిని ఇబ్బంది పెట్టడం సబబా అది? అంటే నేను ఎంత మీన్ మెంటాలిటీ నాది అనేది మీకు అర్థమవుతుంది. అందుకని ఇవాళ హరిహర వీరమల్లు విషయంలో వీళ్ళు ఇలా కోర్టుకు ఎక్కటం అనేది విజయ్ కుమార్ అనే ఆయన, అంటే ఆయన కావాలని చేయలేదు, ఆయన వెనకాల ఎవరో ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇంకొకటండి, కులాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక సినిమాని తొక్కేయాలనో లేదా ఒక సినిమాని హైప్ చేయాలనో అనుకోవటం కూడా అది బుద్ధి తక్కువతనం నన్ను అడిగితే, చాలా తప్పు అది. సినిమాని సినిమాగా చూద్దాం. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా సినిమా ఉంది, సినిమా ఇండస్ట్రీ ఇంచుమించు 80 ఏళ్ళుగా ఉన్నట్టుంది. కానీ ఇప్పుడు ఒక సినిమాని ఒక హీరోని బట్టి చూస్తారు తప్ప అతని కులాన్ని బట్టి ఎవడు చూడలా. అలా అనుకుంటే కనుకైతే ఒక ఏఎన్ఆర్, ఒక ఎన్టీఆర్, ఒక కృష్ణ, ఒక శోభన్ బాబు, ఈ నలుగురు ఇండస్ట్రీలో వాళ్లే ఉండరుగా. ఆ తర్వాత చిరంజీవి గారు కూడా వచ్చారు కదా, చిరంజీవి ఏలేరు కదా తెలుగు చిత్రసీమని. హర్నాథ్ గారు ఉన్నారు కదా అంతకుముందు, ఈయనెవరు కాంతారావు గారు ఉన్నారు కదా, అందరూ డిఫరెంట్ క్యాస్ట్లు కదా. అంటే మీరు నటన చూడండి, మీకు నచ్చితే చూడాలి, లేకపోతే మానేయాలి అంతే. కాబట్టి ఇవాళ ఈ జడ్జిమెంట్ అనేది సవ్యంగా వచ్చిందని అనుకుందాం, వస్తుందని అనుకుందామండి. ఏది ఏమైనా ఇలాగ ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకుని ఒక సినిమాని నాశనం చేయాలనుకోవడం మాత్రం చాలా తప్పు.
మేడం ఇంకొకటి, సెప్టెంబర్ 9, 2023లో పవన్ కళ్యాణ్ గారిలో కసిని చూసారని చెప్పొచ్చు జన సైనికులు. అలాంటిది మరో 6 నెలలే మీకు మూడిందంటూ కూడా అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక రాష్ట్ర రాజకీయాలను తిరగ రాశారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
మూడింది అని వాళ్ళు అన్నారు, అవును మూడింది మీకే అని చెప్పి చూపించాడు ఆయన. అంటే కసి చూసాం మనం, కసి ఆయనలోనే కాదు ప్రజల్లో కూడా వచ్చింది. ఓన్లీ కాపులే కాదు కదా వేసింది, అందరిలోనూ కూడా పవన్ కళ్యాణ్ గెలిపించాలి అని ఒక పట్టుదల వచ్చింది. దాంతో 100% స్ట్రైక్ రేట్ ఇచ్చారు. కాబట్టి మనం ఒకరిని రెచ్చగొట్టామంటే నష్టపోయేది మనమే.
ఒకళ్ళని ఊబిలోకి లాగాలనుకుంటే మనమే ఊబిలోకి వెళ్ళిపోతాం. అదే ఇవాళ వైసీపీకి జరిగింది, అదే జగన్మోహన్ రెడ్డికి జరిగింది, మిగిలిన వాళ్ళకి కూడా జరిగింది.
Okay madam.
Thank you.